ఫ్రెండ్స్, నేను మీ V R K, Velugu H I V positive network and Velugu H I V marriage. So friends, ఈ వీడియో ఏంటంటే సర్జరీస్ కోసం friends, over red discharge and గర్భసంచి ప్రాబ్లంతో చాలామంది విడోస్ బాధపడుతున్నారు. ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు, thirty five to forty years ఉన్న వాళ్ళు చాలామంది గర్భసంచి రిమూవ్ చేయటం లేదు సార్, చాలా ఇబ్బందిగా ఉంది, మనీ ఎక్కువ అడుగుతున్నారని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే రెండు రాష్ట్రాలలో, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, గర్భసంచి ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఒకసారి మీ దగ్గర ఉన్న రిపోర్ట్స్ ఒకసారి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మేము హైదరాబాద్లో చేయిస్తున్నాము, అది గవర్నమెంట్ అయితే కాదు ఫ్రెండ్, ప్రైవేట్లోనే, కాకపోతే కొంచెం తక్కువ బడ్జెట్లో చేయిస్తున్నాము. ఎవరైనా సరే ఈ గర్భసంచి ప్రాబ్లంతో నెలల తరబడి బాధపడుతున్న వాళ్ళు, పెయిన్ ఎక్కువ ఉంది, ఏ పని చేసుకోలేకపోతున్నాం, ఇబ్బందిగా ఉంది, కానీ ఎక్కడ చేయడం లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఒకసారి మీ దగ్గర ఉన్న మీకు సంబంధించిన రిపోర్ట్స్ ఏమైనా ఉన్నాయో అవి నాకు ఒకసారి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇక్కడ హైదరాబాద్లో వెలుగు ఆఫీస్ నుండి సర్జరీలు చేయిస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, నేను మీ విఆర్కే.